కొడతాం. ఇక రమేష్ గారు పీపీపీ మోడుపై ఉపన్యాసం చెప్పారు. నేను సూటిగా కొన్ని ప్రశ్నలు అడగదలుచుకో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీని, రమేష్ గారిని. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో పార్లమెంట్లో ఫ్యామిలీ అండ్ హెల్త్ వెల్ఫేర్ ఒక స్టాండింగ్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో మీ పార్లమెంటు సభ్యుడు గురుమూర్తి గారు ఒక మెంబరు. ఆ రోజు పీపీపీ మోడుని సమర్థిస్తూ ఆయన ఆ స్టాండింగ్ కమిటీ ఇచ్చిన నివేదికకి సంతకం చేసిన మాట నిజమా కాదా? రెండు వేల ఇరవై ఐదు అదే స్టాండింగ్ కమిటీ దాన్ని మళ్ళీ ఉటంకిస్తూ పదకొండు పార్టీలతో ఇంకో స్టాండింగ్ కమిటీ వేస్తే ఆ స్టాండింగ్ కమిటీ ఈ రోజు ఇదే పీపీపీ విధానాన్ని అమలు చేయాలి, ఇంకా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో పెట్టుబడులు పెట్టే వారికి ఇన్సెంటివ్స్ ఇవ్వాలని కూడా ఆ స్టాండింగ్ కమిటీ నివేదిక ఇవ్వడం జరిగింది. దాంట్లో దేశంలో ఉన్న పదకొండు పార్టీలు పార్టిసిపేట్ చేసి దాంట్లో పదకొండు మంది పదకొండు పార్టీలకు సంబంధించిన ఎంపీలు ఆ స్టాండింగ్ కమిటీలో ఉండటం జరిగింది. దేశంలో ఉన్న అన్ని పార్టీలన్నీ పీపీపీ విధానాన్ని సమర్థిస్తా ఉంటే ఈ ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రమే ఈ పీపీపీ విధానాన్ని విమర్శిస్తా ఉంది, దీన్ని నాశనం చేస్తా ఉంది. రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల పేద విద్యార్థులు మెడికల్ విద్యను అభ్యసించాలనే కల నెరవేరేదానికి వీళ్ళు అడ్డుపడతా ఉన్నారు. రాష్ట్రంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల అంటారు వైద్యం అందే విధంగా దాన్ని కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంటే వాటిని నిర్వీర్యం చేసేదానికి ఈరోజు ఈ వైఎస్ఆర్సీపీ పడుతున్న చేస్తున్న చేష్టలన్నీ రాష్ట్ర ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇకపోతే ఈ కేసులు వేసిన వారిని మీరు పట్టుకోలేకపోయారు, అసమర్థత. నారా లోకేష్ గారు రెడ్ బుక్ మాత్రమే నడుస్తూ ఉందని మీరు ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో, ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులందరూ ఈ రోజు మీడియా ముఖంగానో సోషల్ మీడియా ముఖంగానో ప్రభుత్వంపై ప్రతి నిత్యం దుష్ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఒకవేళ నిజంగా రెడ్ బుక్ అమలైతే మీ అందరి మీద కేసులు పెట్టి మమ్మల్ని అందరినీ జైలుకు పంపడం జరిగిందా? ఎవరైతే రెండు వేల పంతొమ్మిది
ఆంధ్ర మీద ఎందుకు పెడతారు? ఏం మాట్లాడతావు
సీల్
నుండి ఇరవై నాలుగు మధ్య
నువ్వు?
బుక్క పక్కన పెడితే ఇక్కడ ఒకటి వినండి
దోపిడీ
ఆంధ్ర మీద ఎందుకు పెడతారు?
సార్, అజయ్ గారు, ఇక్కడ ఒకటి
విధానంతో రాష్ట్రాన్ని దోచేశారో,
ఎవరైనా తప్పులు మాట్లాడే
వైఎస్ఆర్
ఆంధ్రప్రదేశ్ ప్రజలను
వాళ్ళ మీద
కాంగ్రెస్
ఇబ్బందులకు గురి
పెడతారు,
పార్టీ ప్రతి
చేశారో, అక్రమ కేసులు బనాయించి
ఎవరైనా తప్పు పోస్టులు
సందర్భంలో కూడా ప్రతి
కార్యకర్తలపై
పెట్టే వాళ్ళ మీద పెడతారు.
సందర్భ
ఇబ్బందులకు గురి చేశారో వారి మీద సాక్ష్యాధారాలతో సహా మాత్రమే కేసులు పెట్టి వారిని జైలుకు పంపడం జరుగుతుంది తప్ప ఎవరి మీద మీ మాదిరి ప్రతిపక్ష పార్టీలు గొంతున అర్ధరాత్రి డోర్లు కొట్టి డోర్లు పగలగొట్టి గోడలు దూకి అక్రమ అరెస్టులు ఏ ఎక్కడ కూటమి ప్రభుత్వం పనిచేయటం లేదు.
ఓకే ఒక్క నిమిషం ఒక్క నిమిషం అజయ్ గారు అజయ్ గారు ఒక్క నిమిషం అజయ్ గారు ఒక్క నిమిషం ఏడా అజయ్ గారు ఒక్క నిమిషం అజయ్ గారు అజయ్ గారు ఒక్క నిమిషం. ఇక్కడ విషయం ఏంటంటే మీరేమో అన్నీ బాగానే చెప్తున్నారు, చంద్ర జగన్మోహన్ రెడ్డి బెదిరిస్తున్నాడు, భయపెడుతున్నాడు, ఆయన్ని తొక్కిపెట్టిన తీస్తాం, లేకపోతే ఇంకోటి చేస్తాం ఇంకోటి చేస్తాం అంటున్నారు, బాగానే ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రయోజనాలు నాశనం అవుతున్నాయి, దానికి మీ ప్రభుత్వం తీసుకునేటటువంటి చర్యలు ఏంటో చెప్పండి. అట్లీస్ట్ ఇప్పుడు ప్రపంచ బ్యాంకు లెటర్ రాశారు, మీ కళ్ళ ముందు కనిపిస్తుంది, దాంట్లో క్లియర్ కట్గా ఉంది వాళ్ళు రాసినటువంటి అంశాలు ఏంటి అనేది. దాని మీద ఎందుకు మీరు చర్యలు తీసుకోలేదు, ఎందుకని దాని గురించి మాట్లాడలేదు? ఈరోజు పీపీపీ విధానానికి సంబంధించి ఆయన మాట్లాడాడు, అదే ఒక సోషల్ మీడియాలో ఎవరన్నా సరే పోస్ట్ పెడితే వెంటనే ఏం చేస్తారు మీరు? అరెస్ట్ చేయట్లేదా ఇంటికెళ్ళి? మరి జగన్మోహన్ రెడ్డి జోలికి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? ఏంటి అసలు? అంటే రాష్ట్ర ప్రయోజనాలు ఈరోజు అంత ఇబ్బందులు పడుతున్నాయని మీరే చెప్తున్నారు ఒక పక్క, అదే పోస్టింగ్ ఓవర్ కానీ పెట్టుంటే పీపీపీ విధానంలో ఎవరైనా సరే తీసుకుంటే వాళ్ళ తాట తీస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా అట్లీస్ట్ ఒక సోషల్ మీడియా కార్యకర్త ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా సోషల్ మీడియాలో పెట్టుంటే మీ ప్రభుత్వ చర్యలు ఎలా ఉండేవి? కానీ ఇప్పుడు ఎందుకని జగన్మోహన్ రెడ్డి మీద చర్యలు తీసుకోవట్లేదు? ప్రజల తరపున ప్రజలు అడుగుతున్నారు, మీరు ఆన్సర్ చేయండి.
రాజు గారు, వీళ్ళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాదిరి ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి మీద చర్యలు తీసుకోవాలంటే కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ రాష్ట్రానికి వస్తున్న ఒక పీపీపీ మోడే కాదు రాజుగారు, కాగ్నిజెంట్ మీద కేసులు వేయడం జరిగింది, గూగుల్ సంస్థ మీద కేసులు వేయడం జరిగింది, అమరావతి నిర్మాణం మీద కేసులు వేయడం జరిగింది, పోలవరం మీద కేసులు వేయడం జరిగింది. మొన్న మేము ఏదైతే పోలీస్ ఉద్యోగాలు, కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇచ్చామో వాటి మీద ముప్పై ఒక్క రిట్ పిటిషన్లు వేయడం జరిగింది, డిఎస్సి మీద వేయడం జరిగింది.
మీరు ఇచ్చారా? మీరు ఇచ్చారా?
వీటన్నిటినీ కూటమి ప్రభుత్వం ఎదుర్కొంటా ఉంది. రాష్ట్ర ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసం ప్రతి నిత్యం పనిచేస్తుంది. వీళ్ళు దుర్మార్గంగా విధ్వంసంగా ధ్వంసం చేసిన వ్యవస్థలన్నింటినీ లైన్లో పెట్టి ఈ రోజు దేశ విదేశాల్లో ఉన్న పారిశ్రామికవేత్తలందరూ ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రణాళికలతో నిర్విరామంగా దృఢ సంకల్పంతో ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత యువకులకు ఉద్యోగ కల్పన చేస్తామని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు మాట్లాడడం జరిగిందో ఆ ఉద్యోగ కల్పన చేసే దిశగా ఈ కూటమి ప్రభుత్వం నిత్యం ప్రతి నిత్యం పనిచేస్తూనే ఉంది. ఇక మీరు అంటా ఉన్నారు వీళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోవటం లేదు అని. ఏదైతే వీళ్ళు ప్రతి నిత్యం వీళ్ళు కూటమి ప్రభుత్వం చేస్తున్న దుష్ప్రచారాలను తిప్పి కొడుతూనే ఉన్నాం రాజుగారు, వీళ్ళందరిపై కేసులు నమోదు చేస్తూనే ఉన్నాం. వీళ్ళు ఏదైతే రాష్ట్రానికి అడ్డంకిగా మారి అభివృద్ధికి అడ్డంకిగా మారారో ఇవన్నీ ప్రజలకు తెలియజేస్తూనే ఉన్నాం ప్రతినిత్యం రాజుగారు. గతంలో వీళ్ళు చేసిన విధ్వంసం నుండి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరుగులు పెట్టించేదానికి ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు ఏ విధంగా పనిచేస్తున్నారు అనేది రాష్ట్ర ప్రజలు గమనిస్తూనే ఉన్నారు రాజుగారు.
Okay sir, okay, yes, okay. అంటే ప్రభుత్వంలో ఉండి అంటే ప్రభుత్వంలో ఉండి యాక్షన్ ఉంటుంది కానీ విమర్శలు ఉండవు. ఎస్, ఓకే, ఒక్క నిమిషం, మళ్ళీ వస్తాను. ఎస్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. బండారు రామ్మోహన్ రావు గారు, గుడ్ మార్నింగ్ సార్. సార్ ఇప్పుడు ఓకే, పీపీపీ విధానంలో ఎవరైనా సరే టెండర్లు కానీ పా పార్టిసిపేట్ చేస్తే వాళ్ళ మీద అరెస్ట్ చేస్తాము, జైల్లో చేస్తాము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. అసలు పీపీపీ విధానానికి వ్యతిరేకంగా ఆయన పోరాటం చేస్తున్నారు. ఈరోజు రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక ప్రాజెక్టులకు సంబంధించిన విషయాల్లో కూడా కోర్టులో కేసులు నమోదవుతున్నాయి. అమరావతికి సంబంధించిన విషయంలో కూడా వరల్డ్ బ్యాంక్ లేఖ రాస్తారు. ఆ లేఖ కూడా Prime9 Screen మీద మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా పక్కన పెడితే అసలు పీపీపీ విధానం అంటే ఏంటి అనేది దాని పట్ల వాళ్ళకి ఏమన్నా వ్యతిరేకమైనటువంటి ఆలోచన ఉందేమో నాకు తెలీదు. మీరు మాట్లాడే ముందు ఒకసారి ఒక బయట ప్లే చేస్తా, ఒకసారి ఆ బయట వినండి. పీ సార్ ఒకసారి రాజశేఖర రెడ్డి గారి బయట ఒకసారి ప్లే చేయండి.
The public-private participation is a very important instrument of growth, and I only quote an example of the recent metro project which is which has been awarded just about one week back in the city of Hyderabad in Andhra Pradesh, wherein we were ready to give a state support of four thousand crore.